ఎవరి కోసమాగదు ఈ డిసెంబరు, ఎవరి పక్షపాతి కాడు యేసుక్రీస్తు. నీవు నమ్మినా నమ్మకుండినా యేసుక్రీస్తే నీ రక్షకుడు. నీవు వచ్చినా నీవు రాకున్నా యేసుక్రీస్తే నీ విమోచకుడు. నిన్ను సృష్టించిన యేసే నీకు అండా, ముదిమి వచ్చు వరకు నిన్ను ఎత్తుకొను నీ తండ్రి. యేసుక్రీస్తే అందరికీ ప్రభువు, యేసుక్రీస్తే అందరి దేవుడు. ఎవరి కోసమాగదు ఈ డిసెంబరు, ఎవరి పక్షపాతి కాడు యేసుక్రీస్తు. నీవు నమ్మినా నమ్మకుండినా యేసుక్రీస్తే నీ రక్షకుడు. నీవు వచ్చినా నీవు రాకున్నా యేసుక్రీస్తే నీ విమోచకుడు.